హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి భారత ప్రధాని నరేంద్ర మోడీ కాల్ చేసినట్టు మనకి సమాచారం అంతా ఉంది. ఇవాళ జనసేన పార్టీ పదకొండో ప్లేనరీ పీఠాపురంలో జరుగుతూ ఉంది. ఆ ప్లేనరీలో అనేక సంచలన నిర్ణయాలు ఉండబోతున్నాయని, Pawan kalyan ఉపన్యాసంలో కూడా అనేక కీలకాంశాలు ఉండబోతున్నాయి అనేటువంటి సమాచారం ఇప్పటికే మనం వింటా ఉన్నాం. ఈ సమయంలో ప్రధాని మోడీ కాల్ చేసి ఆల్ the best చెప్పడం వెనకాల ఏం మతలబు ఉంది అంటే ఎలాంటి నిర్ణయాలకి ఆయన ఆల్ the best చెప్పారు. తర్వాత ఇంకొక మాట కూడా మోడీ గారు Pawan kalyan ఉద్దేశించి అన్నారనేటువంటి సమాచారం కూడా జనసేన నాయకుడి నుంచి మనకు అంతా ఉంది. ఫ్యూచర్ అంతా నీదే పవన్ అని చెప్పేసి మోడీ గారు అన్నారు అనేటువంటి సమాచారం కూడా మనకు అంతా ఉంది. Pawan kalyan మోడీ గారు అభినందించారు అనేటువంటిది కూడా మనకు అంతా ఉంది. ఇవాళ Pawan kalyan గారు రేంజ్ దేశవ్యాప్తంగా కూడా పెరిగిపోయింది. మనకి గూగుల్ లెక్కలు చెప్తా ఉన్నాయి, దేశవ్యాప్తంగా కూడా Pawan kalyan పేరుని పెద్ద ఎత్తున సెర్చింగ్లో జనాలు ఉంచుకుంటా ఉన్నారు. వాస్తవానికి ఒకప్పుడు Pawan kalyan చిన్న నాయకుడిగా వైసీపీ చూసింది, జనసేన పార్టీ ఒక పార్టీయే కాదన్నట్టు వైసీపీ చూసింది. కానీ ఇలా వైసీపీ కంటే కూడా జనసేన చాలా పెద్ద పార్టీగా టెక్నికల్గా అసెంబ్లీలో మారిన పరిస్థితి. ఇవాళ జనసేన ఇరవై ఒక్క స్థానాలతోటి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించి Pawan kalyan ఇమేజ్ అమాంతం పెరిగిపోయినటువంటి పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా, నాలుగు శాఖల మంత్రిగా Pawan kalyan చాలా మంచి మార్కును ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో చూరగొంటున్నటువంటి పరిస్థితి. నిజానికి ఇది జన సైనికులకి పండగ వాతావరణం. గత ప్లేనరీ కంటే భిన్నంగా గత ప్లేనరీకి ఈ ప్లేనరీకి చాలా తేడా ఉంది. గత ప్లేనరీలో ఓడిపోయినటువంటి పరిస్థితుల్లో చాలా నెగిటివ్ పరిస్థితుల్లో జనసేన ప్లేనరీ జరుపుకుంది. స్వయంగా Pawan kalyan గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎన్నికలు ఫేస్ చేయలేదు. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు ఫేస్ చేసినప్పటికీ కూడా రెండు స్థానాల్లో స్వయంగా Pawan kalyan గారు ఓడిపోయారు. ఆ పార్టీ కేవలం ఒక్క ఎమ్మెల్యే స్థానం గెలిచి ఆ ఎమ్మెల్యే స్థానం వ్యక్తి కూడా అంటే రాపాక వరప్రసాద్ రాజోలు నుంచి గెలిచి అతను కూడా వైసీపీలో జాయిన్ అయినటువంటి పరిస్థితి. అప్పుడు అనేక వెక్కిరింపుల మధ్య, అనేక కొట్లాట్ల మధ్య, అనేక వివాదాల మధ్య జనసేన ప్లేనరీలో జరుపుకున్నటువంటి పరిస్థితి. కానీ తనేంటో చూపించుకొని, తన పార్టీ పవర్ ఏంటో చూపించుకొని, తన అనుకున్నటువంటి స్ట్రాటజీని చూపించి ప్రజలకి చేరువై జరుపుకుంటున్నటువంటి ప్లేనరీ ఈ పదకొండవ ప్లేనరీ. గతానికంటే చాలా భిన్నంగా దీన్ని మనం చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. ఈ సమయంలో Pawan kalyan ఇమేజ్ అమాంతం పెరిగినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఫోన్ చేసి చెప్పిన సమాచారం మాత్రమే కాదు, గతంలో స్వయంగా మీడియా ముఖంగా అందరూ చూస్తుండగానే ఇతను పవన్ కాదు తుఫాన్ అని చెప్పేసి మోడీ గారు ప్రశంసించినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అంటే Pawan kalyan గారి ఇమేజ్ గురించి మనం కొత్తగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కేవలం ఆంధ్రప్రదేశ్లోనే కాదు, మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో Pawan kalyan గారు పనిచేసినప్పుడు, మహారాష్ట్రలో Pawan kalyan గారు ప్రచారం చేసిన ప్రతి ప్రతి స్థానాన్ని కూడా ఎన్డీఏ గెలిచినటువంటి పరిస్థితి. రేపు పవన్ కళ్యాణ్ని సౌత్ ఇండియా మొత్తం కూడా అతని ఇమేజ్ను వాడుకోవాలి, అతని చరిస్మాను వాడుకోవాలి, అతని పర్సనాలిటీని వాడుకోవాలని చెప్పేసి భారత ప్రభుత్వం అంటే బీజేపీ పార్టీ చూస్తున్నటువంటి పరిస్థితి. రాబోయే సౌత్ ఇండియా రాష్ట్రాల ఎన్నికల్లో అంటే అటు కర్ణాటక ఎలక్షన్స్లో కానీ, ఇటు తమిళనాడు ఎలక్షన్స్లో కానీ, రాబోయే కేరళ ఎలక్షన్స్లో కానీ, ఖచ్చితంగా తర్వాత వచ్చే తెలంగాణ ఎలక్షన్స్లో కానీ ఖచ్చితంగా Pawan kalyan ఇమేజ్ తమకి పనికొస్తుంది, పవన్ కళ్యాణ్ని మనం ఖచ్చితంగా వాడుకోవాలి అని చెప్పేసి బీజేపీ ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ సనాతన ధర్మం అనేటువంటి ఒక ఎజెండాని నెత్తి మీద పెట్టుకొని ఈ దేశంలో సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు కావాలని నినాదం ద్వారా హిందువులకి, హిందూ వాదానికి Pawan kalyan చేరువకావడం ద్వారా బీజేపీ యొక్క ఐడియాలజీని సౌత్ ఇండియాలో పెద్ద ఎత్తున వ్యాపింపజేసి ఒక ఐకాన్గా Pawan kalyan ఉంటాడు అని చెప్పేసి బీజేపీ పెద్దలు చూస్తున్న పరిస్థితి. అందుకనే దేశవ్యాప్తంగా కూడా బీజేపీలో పవన్ కళ్యాణ్కి అంత ఇంపార్టెన్స్ పెరగటానికి కారణం అంటే వాళ్ళు దేశవ్యాప్తంగా ఎవరికైతే ఇమేజ్ బిల్డప్ అవుతూ ఉంటుందో వాళ్ళని కొంత అడాప్ట్ చేసుకుంటూ ఉంటారు. బీజేపీ రాజకీయం అలా ఉంటుంది. అందులోనూ తమ ఐడియాలజీకి చాలా దగ్గరగా ఉండి తమతో నమ్మకమైన మిత్రుడిగా ఉండి చిరకాలం మిత్రుడిగా ఉంటాడు అనుకుంటున్నటువంటి Pawan kalyan వారు ఇంకెక్కువ దగ్గర తీసుకుంటున్నటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. అంటే ఇప్పుడు జనసేన పార్టీని ఒక చిన్న పార్టీగాను, Pawan kalyan ఒక రాష్ట్రానికి పరిమితమైన నాయకుడిగాను చూసే పరిస్థితి కాదు. దేశ ప్రధాని పదే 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 Pawan kalyan స్థాయిని గుర్తిస్తూ ఉన్నారు. మొన్న మీరు చూశారు, విజువల్స్లో కూడా చూశారు, ఢిల్లీ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారంలో అందరూ కీలక జాతీయ నాయకులు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇద్దరే నాయకుల్ని మోడీ ఆగి పలకరించారు. ఒకటి పవన్ కళ్యాణ్ని, రెండు Chandrababu నాయుడు గారిని. Chandrababu నాయుడు గారిని పరిష్క పలకరించడం కొత్త ఏం కాదు, ఎందుకంటే ఆయన స్థాయి వేరు. ఆయన గతంలో ఎన్డీఏ కన్వీనర్గా పనిచేసినటువంటి వ్యక్తి Chandrababu నాయుడు గారు. సుదీర్ఘకాలం ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల్లో ఉన్నారు ఆయన. ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి ఆయన. భారత రాజకీయాల్లో Chandrababu నాయుడు గారికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. కాబట్టి ఆగి పలకరించడంలో మనం కొత్తగా చూడాల్సిన అవసరం లేదు. పైగా టీడీపీ ఎంపీల మద్దతుతోనే ఎన్డీఏ గవర్నమెంట్ కొనసాగుతోంది, టీడీపీ కీలక భాగస్వామిగా ఉంది. కాబట్టి Chandrababu నాయుడు గారిని పరిష్క పలకరించడంలో మనం కొత్తగా చూడాల్సిన పని లేదు. కానీ పవన్ కళ్యాణ్ని కూడా ఆగి ఒక నిమిషం పాటు, కొన్ని సెకండ్ల పాటు ఆగి పలకరించి మాట్లాడి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అంటే మోడీ గారు ఇస్తున్నటువంటి ఇంపార్టెన్స్ నేను చెప్తున్నా, చాలా క్లియర్గా పవన్ కళ్యాణ్కి ఇస్తున్న ఇంపార్టెన్స్ చూస్తున్నా. చాలా విజన్ ఉన్న నాయకుడిగా వాళ్ళకి కనపడకపోతే, అతనితో ఫ్యూచర్ ఉందని కనుక బీజేపీ భావించకపోతే అంత ఇంపార్టెన్స్ ఇవ్వరుగా. చుట్టూ కేంద్ర మంత్రులు ఉన్నారు, కరుడు కట్టిన బీజేపీ వాదులు ఉన్నారు, బీజేపీకి ట్రబుల్ షూటర్స్గా ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు. అలాంటి వ్యక్తులు గారు కూడా నమస్తే పెట్టుకుంటూ వెళ్ళిపోయి ఒక్క Pawan kalyan గారి దగ్గర, ఒక్క Chandrababu నాయుడు గారి దగ్గరే మోడీ గారు కొన్ని సెకండ్ల పాటు ఆగి వాళ్ళతో మాట్లాడి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఢిల్లీ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకార ఉత్సవంలో మనం చూసాం. ఆ రకమైన ఇంపార్టెన్స్ ఇవాళ Pawan kalyan దక్కుతూ ఉంది. ఇవాళ మోడీ గారు స్వయంగా ఫోన్ చేసి Pawan kalyan అభినందించి అతనికి విష్ ఆల్ the best చెప్పారు. అంటే Pawan kalyan ఇప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నాడు మనకు అందుతున్న సమాచారం ప్రకారం రాబోయే కాలంలో తమిళనాడు ఎన్నికల్లో కూడా జనసేన పోటీ చేయాలి అనుకుంటున్నట్టు, కర్ణాటకలో కూడా జనసేన పోటీ చేయాలనుకున్నట్టు మనకు సమాచారం అంతా ఉంది. తమిళనాడులో ఒక రెండు సీట్లు తెలుగు వారు ప్రా ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాలను ఎంచుకొని, తర్వాత కర్ణాటకలో ఒక రెండు సీట్లు తెలుగు వారు ఎక్కువగా ఉంటున్నటువంటి ప్రాంతాలను ఉపయోగించుకొని, తర్వాత ఎంపీలప్పుడు కూడా ఒకటి తమిళనాడులో ప్లస్ ఒకటి కర్ణాటకలో ఖచ్చితంగా పోటీ చేయాలి, అది కూడా గెలిచే స్థానాన్ని ఎంచుకొని పోటీ చేయాలి, తెలుగువారు ప్రధానంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో పోటీ చేయాలని Pawan kalyan భావిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. అది మాత్రమే కాదు, ఖచ్చితంగా తమిళనాడు రాజకీయాలు డిఎంకే వ్యతిరేక రాజకీయ శక్తులందరినీ కూడా ఏకం చేయాలని చెప్పేసి Pawan kalyan అనుకుంటున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. సనాతన ధర్మం కి కొంత పాజిటివ్గా ఉన్నటువంటి శక్తుల్ని, సంఘాలని, పార్టీలని ఏకం చేయడం ద్వారా డిఎంకేని ఓడించే స్ట్రాటజీని పన్నాలి అనుకుంటుంది. ఎందుకంటే ఏపీలో వర్కౌట్ అయిన ఫార్ములా వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వకుండా ఉండాలని ఒక నినాదం ఏదైతే వర్కౌట్ అయిందో అది తమిళనాడు ఎలక్షన్స్లో కూడా డిఎంకే వ్యతిరేక ఓటు చీలనివ్వకుండా ఉంచాలి, సనాతన ధర్మం వాదులంతా ఏకం కావాలి, డిఎంకే వ్యతిరేక ఓటును చీలనివ్వకుండా కాపాడుకోవాలని చెప్పేసి ఒక నినాదాన్ని Pawan kalyan తమిళనాడు ఎలక్షన్స్లో తీసుకోవాలి అనుకుంటున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఒకేపు ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఎలక్షన్స్ లేవు కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాజకీయాన్ని చూసుకోవడానికి సీఎంగా Chandrababu నాయుడు గారు ఉన్నారు కాబట్టి తను కొంత సౌత్ ఇండియా పాలిటిక్స్, ఇతర రాష్ట్రాల పాలిటిక్స్ మీద బీజేపీకి వర్కౌట్ అయ్యే విధంగా చూడగలిగితే తన ఇమేజ్ కూడా దేశవ్యాప్తంగా పెరుగుతూ ఉంటుంది, తన పార్టీ కూడా ఇమేజ్ పెరుగుతూ ఉంటుంది. ఒకవైపు తన మంత్రిత్వ శాఖను చూసుకుంటూనే, తనకిచ్చిన బాధ్యతను చూసుకుంటూనే, వాటిని న్యాయం చేస్తూనే ఇంకోవైపు తన పార్టీని సంస్థాగతంగా ఇతర రాష్ట్రాలు కూడా బిల్డ్ చేసుకోవాలి, ఆ రకంగా దేశవ్యాప్తంగా తన ఇమేజ్ని బిల్డప్ చేసుకోవాలి అని చెప్పి Pawan kalyan ఆలోచిస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం వచ్చే ఎలక్షన్స్లో Pawan kalyan ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్నారు, కేంద్ర మంత్రిగా వెళ్ళాలనుకుంటున్నారు అనేటువంటిది కూడా మనకు అందుతున్న సమాచారం. ఎందుకంటే రాష్ట్ర రాజకీయాల్లో ఇంకొంతకాలం Chandrababu నాయుడు గారు అధికారంలో ఉంటేనే, ఆయన ద్వారా పరిపాలన కొనసాగిస్తేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. మళ్ళా జనసేన టీడీపీలో ఈ పొరపచ్చారు రాకుండా కొంతకాలం పాటు Chandrababu నాయకత్వంలోనే రాష్ట్రాన్ని తీసుకెళ్తే అప్పటికి వైసీపీ కిల్ అయిపోతుంది. ఇంకొక ఎలక్షన్ కనుక వైసీపీని గెలవనీయకుండా చేయగలిగితే, ఇప్పుడు ఎదుర్కొన్న ఓటమి లాంటి ఓటమిని కనుక వైసీపీకి మరోసారి చూపించగలిగితే వైసీపీ అనేది ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ ప్లాట్ఫామ్ నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత రాజకీయాలు వేరుగా ఉంటే అప్పుడు చూసుకోవచ్చు. ఇప్పటికైతే నెక్స్ట్ ఎలక్షన్స్ కేంద్ర మంత్రిగా వెళ్ళటం ద్వారా అప్పుడు రాష్ట్రంలో నాగబాబుని కానీ లేదంటే నాగెండ్ల మనోహర్ని కానీ డిప్యూటీ సీఎంగా జనసేన నుంచి చేయటం ద్వారా సో ఆంధ్రప్రదేశ్ రాజకీయాన్ని వాళ్ళు నడిపిస్తూ ఉంటారు, జనసేన పార్టీని వాళ్ళు చూస్తూ ఉంటారు. అదే క్రమంలో పార్టీని పైనుంచి తాను చూసుకుంటూ కేంద్ర మంత్రిగా దేశవ్యాప్తంగా తన ఇమేజ్ని కూడా బిల్డ్ చేసుకుంటూ రాబోయే కాలంలో జనసేన పార్టీకి ఒక ఊపుని, ఉత్తేజాన్ని తీసుకొచ్చే దానికోసం Pawan kalyan ఒక కీలకమైనటువంటి స్ట్రాటజీని పన్నుతున్నట్టు కూడా మనకి సమాచారం అంతా ఉంది. మరి ఇవన్నీ నిజాలా కాదా? ఇప్పటికైతే అంటే వాస్తవానికి ఏంటంటే ఎప్పటికప్పుడు స్ట్రాటజీలు మారుతూ ఉంటాయి, ఇప్పటికి ఎలక్షన్స్ లేవు. ఇప్పటికైతే సౌత్ ఇండియా పాలిటిక్స్ మీద Pawan kalyan దృష్టి పెట్టదలుచుకున్నారు అనేది అంతవరకు అయితే వాస్తవం. రాబోయే తమిళనాడు ఎలక్షన్స్లో Pawan kalyan కీలకంగా పనిచేయబోతున్నారు. కర్ణాటక ఎలక్షన్స్లో, కేరళ ఎలక్షన్స్లో కూడా Pawan kalyan కీలకంగా పనిచేసే అవకాశం ఉంది. ఎన్డీఏ కోసం ప్రచారం చేసి పెట్టి అక్కడ ఒక ప్రచార ఐకాన్గా Pawan kalyan ఉండే అవకాశం వరకు అంతవరకైతే ఉంది. తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో ఏ రకంగా పోటీ చేయాలి అనేటువంటిది అప్పుడుకున్నటువంటి స్ట్రాటజీలో మారే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పటికిప్పుడు డెసిషన్ తీసుకొని, ఎందుకంటే ఈ ప్లేనరీ తర్వాత నెక్స్ట్ ఇయర్ మరో ప్లేనరీ జరిగింది, తర్వాత వచ్చే ప్లేనరీ మరొకటి జరిగింది. ఎన్నికల ముందు తీసుకునేటువంటి డెసిషన్స్ వేరు. ఇది ఎంపీయా కేంద్ర మంత్రి అవన్నీ అప్రస్తాలు. ఇప్పటికి ఇప్పటికి అనుకునేటువంటి ఆలోచనలు మారుతున్న రాజకీయాలను బట్టి ఆలోచనలు మారుతూ ఉంటాయి. కానీ రాబోయేటువంటి తమిళనాడు, కర్ణాటక ఎలక్షన్స్లో మాత్రం Pawan kalyan చాలా కీలకంగా వ్యవహరించే వరకు డెసిషన్స్ అయిపోయాయి అనేటువంటిది, వాటికి మోడీ గారు కూడా ఆల్ the best చెప్పినట్టు కూడా మనకు వస్తున్నటువంటి సమాచారం.